నిజం తెలిసి, నిజాన్ని చూసి కూడా అబద్ధాలను నమ్మడం మూర్ఖత్వం అన్న రిచర్డ్ పి. ఫెయిన్మన్ మాటలు ఇప్పుడు దేశంలో పరిస్థితికి చక్కగా అద్దం పడతాయి. సోషల్ మీడియాతో పాటు కొన్ని సాంప్రదాయ Media సంస్థల్లో వస్తున్న నిరాధారమైన వార్తలు, వాదనలు అలాగే ఉన్నాయి. భారత సైనిక బలగాలు చేపట్టిన Operation Sindoor విజయవంతమైందని చెప్పేందుకు తగిన ఆధారాలన్నీ చూపించాయి. నిజం తెలిసి, నిజాన్ని చూసి కూడా అబద్ధాలను నమ్మడం మూర్ఖత్వం అన్న రిచర్డ్ పి. ఫేన్మన్ మాటలు ఇప్పుడు దేశంలో పరిస్థితికి చక్కగా అద్దం పడతాయి. సోషల్ మీడియాతో పాటు కొన్ని సాంప్రదాయ Media సంస్థల్లో వస్తున్న నిరాధారమైన వార్తలు, వాదనలు అలాగే ఉన్నాయి. భారత సైనిక బలగాలు చేపట్టిన Operation Sindoor విజయవంతమైందని చెప్పేందుకు తగిన ఆధారాలన్నీ చూపించాయి. అయినా సరే కొందరు ఈ ఆపరేషన్ గురించి నిరాధారమైన ఊహాగానాలు వ్యాప్తి చేస్తున్నారు. పహల్గాంలో పర్యాటకుల మతం అడిగి మరీ కాల్చి చంపిన రాక్షసమూకను సంహరించేందుకు చేపట్టిన ఆ ఆపరేషన్లో ఉగ్రవాదులను తయారుచేసి భారత్ మీదకు వదులుతున్న పొరుగుదేశం Pakistan. పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్ POJK లో ఉన్న ఉగ్రవాద స్థావరాలు, శిబిరాలు, శిక్షణా కేంద్రాలను భారత బలగాలు ధ్వంసం చేశాయి. యావత్ ప్రపంచానికి ఈ విషయానికి తెలుసు. రుజువులు, సాక్ష్యాలు, ఆధారాలు అన్నీ ఉన్నాయి. ఇందులో మరో చర్చకు అవకాశమే లేదు. ఆ తర్వాత Pakistan కవ్వింపు చర్యలు, డ్రోన్లు, మిస్సైళ్లలో దాడులకు పాల్పడినప్పుడు భారత్ ధీటుగా బదులిచ్చింది. పాక్ ప్రయోగించిన ఒక్క మిస్సైల్ను కూడా లక్ష్యానికి చేరక ముందే గాల్లోనే ధ్వంసం చేయడం, మిడతల దండులా దూసుకొచ్చిన డ్రోన్లను ధ్వంసం చేయడం యావత్ ప్రపంచం చూసింది. Pakistan లోని 11 ఎయిర్బేస్లతో పాటు రక్షణ స్థావరాలు, ఫార్వార్డ్ పోస్టులు అనేకం ధ్వంసమయ్యాయి. అదే సమయంలో Pakistan కూడా భారత్ను దెబ్బకొట్టినట్టు అసత్య ప్రచారం మొదలుపెట్టింది. ఆ దేశ నాయకులు కూడా పదే పదే ఇదే మాట చెప్పుకొచ్చారు. కానీ తమ వాదనలకు ఒక్క నమ్మదగిన ఆధారం కూడా చూపలేకపోయారు. ఇలాంటి పరిస్థితిలో కొందరు మనవాళ్లు ఇందిరాగాంధీని నరేంద్ర మోదీని పోల్చుతూ ఎవరు గొప్ప అన్న చర్చ లేవనెత్తారు. మోదీ యుద్ధాన్ని గెలవలేక కాల్పుల విరమణకు ఒప్పుకున్నారని, ఇందిరాగాంధీ 1971 యుద్ధంలో సైన్యాన్ని గెలిపించారని కథనాలు ప్రచారంలోకి తీసుకొచ్చారు. రాజకీయ చర్చ, ఊహాగానాలను కాసేపు పక్కన పెట్టి 1971 యుద్ధంలో మనం ఏమి సాధించామన్నది ఓసారి లోతుగా విశ్లేషిద్దాం. మనం బంగ్లాదేశ్ను విడిపించి రాత్రికి రాత్రి ఇజ్రాయెల్, సోవియట్ యూనియన్తో పాటు దానికి గుర్తింపు తీసుకొచ్చాం. తూర్పు బెంగాల్లో హిందువులు, ముస్లింలపై జరుగుతున్న ఊచకోతను నిలువరించగలిగాం. అమెరికా, రష్యా కూటముల మధ్య నెలకొన్న కోల్డ్ వార్ సమయంలో భారత్ను శత్రుశక్తులు చుట్టుముట్టే అవకాశాన్ని తొలగించాం. అంతేకాదు, భారత్కు వచ్చిన శరణార్థులను ఆదరించాం. నిజానికి ఈ చర్య దేశంపై తీవ్ర ఆర్థిక భారాన్ని మోపింది. చాలామంది శరణార్థులు బంగ్లాదేశ్కు తిరిగి వెళ్లారు. ముఖ్యంగా ఇస్లామిస్టుల టార్గెట్లో ఉన్న హిందువులు కూడా వెనక్కి వెళ్లారు. కానీ బంగ్లాదేశ్లో మిగిలిన హిందువులు అప్పటినుంచి ఉనికి కోసం పోరాడుతూ సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. 1971 యుద్ధం గెలిచినా సాధించలేని వాటి జాబితా. బంగ్లాదేశ్ను దౌత్యపరంగా కాపాడుకోలేకపోయాం. ముజీబ్ రహమాన్ను విడిచిపెట్టడంతో పాటు 93,000 మంది పాక్ యుద్ధ ఖైదీలను విడుదల చేశాం. ముజీబ్ 1946లో గ్రేటర్ కోల్కతా హత్యాకాండలో ముస్లిం లీగ్ నాయకుడిగా పాత్ర పోషించాడు. భారతదేశం ఈ యుద్ధంలో 3,000 మంది సైనికులను కోల్పోయింది. మరో 12,000 మంది సైనికులు గాయపడ్డారు. ఇది మన బాధాకరమైన నష్టం. అదే సమయంలో మిస్సింగ్ 54 సైనికులను తిరిగి తీసుకురాలేకపోయాం. వారిని Pakistan గూఢచర్యానికి ఉపయోగించింది. అలాగే పండిత్ నెహ్రూ అమలు చేస్తూ వచ్చిన అలీన విధానం, అటు సోవియట్, ఇటు అమెరికాతో సమాన దూరం కొనసాగించలేకపోయాం. 1971 యుద్ధం గెలిచిన తర్వాత మన దౌత్యం ఎందుకు విఫలమైంది అన్న ప్రశ్నకు మిత్రోఖిన్ ఆర్కైవ్స్ నుంచి ఒక విషయానికి తెలుస్తుంది. 1992లో పశ్చిమ దేశాలకు కేజీబీ అధికారి వాసిలీ మిత్రోఖిన్ రాసిన లేఖలు గమనిస్తే, ఇందిరాగాంధీ సోవియట్లకు కోడ్ నేమ్ వానో సహకరించారని, కాంగ్రెస్లోని దేశభక్త నాయకులను పక్కన పెట్టడానికి కేజీబీ ముఖ్య పాత్ర పోషించిందని తెలుస్తోంది. ఈ విషయానికి భారత రాజకీయాల్లో ఎప్పుడూ చర్చకు రాలేదు. వాజ్పేయి 2004 ఎన్నికల సమయంలో ఒక ఇంటర్వ్యూలో ఇందిరాగాంధీని సిమ్లా ఒప్పందంపై సంతకం చేయవద్దని చెప్పానని అన్నారు. ఆయన రాజనీతిజ్ఞత కారణంగా అంతకంటే ఎక్కువ రహస్యాలను వెల్లడించలేదు. 5 దశాబ్దాల తర్వాత సిమ్లా ఒప్పందం చారిత్రక తప్పిదం లాంటిదని తేలింది. ఇది కాశ్మీర్ అంశాన్ని నెహ్రూ ఐక్యరాజ్య సమితి ముందుకు తీసుకెళ్లడం వంటి తప్పిదమని తేలింది. ప్రస్తుత పరిస్థితుల్లో భారత్ ప్రపంచంలోని ప్రముఖ ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా ఉంది. విజ్ఞత కలిగిన ఏ నేతైనా Pakistan లాంటి విఫల రాష్ట్రంతో సైనిక యుద్ధం అనవసరమనే అంటారు. మన ప్రధాన లక్ష్యం పహల్గాంలో 26 మంది ముస్లిమేతర పర్యాటకుల మరణానికి తగిన గుణపాఠం నేర్పడం. అదే జరిగింది. కానీ Pakistan తాను వేరు, ఉగ్రవాదం వేరు కాదని నిరూపించుకుంది. ఉగ్రవాద స్థావరాలపై దాడిని తమపై జరిగిన దాడిగా భావించింది. భారత్పై క్షిపణి దాడులకు తెగబడింది. భారత్ ఆత్మరక్షణ చర్యల్లో భాగంగా జరిపిన ఎదురుదాడిలో Pakistan లోని అనేక ఉగ్రవాద కేంద్రాలను, లెక్కలేనన్ని ఉగ్రవాదులను, పాక్ వైమానిక స్థావరాలను, సైనిక బేస్లను ధ్వంసం చేసి Pakistan ఆకాశ ఆధిపత్యాన్ని తుడిచిపెట్టింది. ఇది Pakistan కు భారీ ఆర్థిక, వ్యూహాత్మక ఎదురుదెబ్బ. బలూచిస్తాన్ ఇప్పటికే పాక్ ప్రభుత్వ నియంత్రణలో లేదు. ఖైబర్ పఖ్తున్ఖ్వా కూడా త్వరలో అదే దారిలో పోతోంది. ఇప్పుడు మిగిలిన యుద్ధం POK తిరిగి స్వాధీనం చేసుకోవడం మాత్రమే. మరిన్ని జాతీయ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.